బహుజన యోధుడు, ఆనాడున్నటువంటి సమాజాన్ని వ్యతిరేకించి ఔరంగజేబ్ పాలనను అంతమొందించి తన రాజ్యానికి తానే రాజైనటువంటి గొప్ప వ్యక్తి ఛత్రపతి వీర శివాజీ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJACHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
ఈరోజు అఖండ భారతావనిలో హైందవ సామ్రాజ్యాన్ని నిర్మించిన మహనీయుడు రాజా భోంస్లే చత్రపతి శివాజీ మహారాజు గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, Wanaparthy S C S T monitoring committee సభ్యుడు గంధం నాగరాజు గారు, అట్లాగే అట్లాగే రిటైర్డ్ మిలిటరీ సోల్జర్ రజక సంఘ నాయకుడు బండలయ్య గారు, శ్రీనివాసులు శెట్టి వైశ్య సంఘ నాయకుడు, అలాగే ఉపాధ్యాయుడు భూపతిరావు గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మండల దేవన్న నాయుడు, వాల్మీకి సంఘ రాష్ట్ర జిల్లా బాధ్యులు నాయకులు అందరికీ స్వాగతం పలుకుతూ ఛత్రపతి శివాజీ చరిత్ర హైందవుల చరిత్రకు ప్రతీకగా చెప్పవచ్చు. ఎందుకంటే హైందవ ధర్మాన్ని ఆయుధంగా తీసుకొని శివభక్తుడు హిందూ సామ్రాజ్యాన్ని నిర్మించిన మహనీయుడు ఛత్రపతి శివాజీ గారు. రాజా ఛత్రపతి శివాజీరాజు, రాజా భోంస్లే శివాజీ అంటారు, వాళ్ళది భోంస్లే వంశము. అటువంటి శివాజీ గారు పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదిన మహారాష్ట్ర శివనేరి కోట ప్రాంతంలో పూణేలో జిజియాబాయి షహాజీ అనే పుణ్య దంపతులకు జన్మించారు. ఆ రోజుల్లో జిజియాబాయికి సంతానం చనిపోతుంటే చివరిగా ఈ శివాజీ మిగిలితే అతనికి శివయ్య అనే ఆమె భక్తురాలు, పార్వతి భక్తురాలు కనుక శివయ్య పేర అంటే పార్వతి అమ్మవారి పేట శివాజీ అని పెట్టుకుంటుంది. చిన్నప్పుడే తల్లి భారత రామాయణ మహాగాథలను, బలిచక్రవర్తి గాథలను వినిపి వినిపించి ఆయనను అఖండ హిందూ వీరుడిగా తీర్చిదిద్దుతుంది. ఆ రోజుల్లో వాళ్ళ నాయన షహాజీ నిజాం షాహీ దగ్గర పనిచేస్తుంటాడు. ఆ సందర్భంగా నిజాం షాహీ ఆ లక్కూజీ బా బా లక్కూజీ బాలాజీ రావును అనే ఒక యాదవ సంఘ నాయకుడిని చంపిస్తే ఆయన సొంతంగా మరాఠాలో హైందవ సామ్రాజ్యాన్ని నిర్మించుకొని రాజ్యాన్ని ఏలుతాడు. ఆ విధంగా ఆయన అనేక యుద్ధాలు చేసి ఆ రోజుల్లో మొఘల్ను, ఆదిల్ షాను, బిజాపూర్ సుల్తాన్లను అందరిని నిర్తించి అఖండ భారతావనిలో హిందూ సామ్రాజ్యం అనేక మొట్టమొదట రాయగఢ్ కోటను జయిస్తాడు. ఆ సందర్భంగా ఆయన ఆ రోజు ఆదిల్ షా ఈ శివాజీని ఎట్లయినా ఓడించాలని అఫ్జల్ ఖాన్ అనే ఒక దుండగుణ్ణి, సైనికాధికారిని పంపిస్తాడు ఇతనిపై యుద్ధానికి. శివాజీ యుద్ధానికి కయ్యానికి కాలు దువ్వాడు. అతడు భవానీ ఆలయాలను కూల్చివేస్తాడు. శివాజీ చర్చలకు ఆహ్వానించి ఆ సందర్భంగా ఈ అఫ్జల్ ఖాన్ దుండగం తెలిసి శివాజీ పిడిబాకు పెట్టుకుంటాడు.
శివాజీపై అనుకోకుండా దాడి చేస్తే వెంటనే శివాజీ తన పిడిబాకుతో వాడిని పొడిసి తల నరికేస్తాడు. ఈ విధంగా ఆ రోజు నుంచి శివాజీని హైందవ వీరుడుగా గుర్తిస్తారు. అట్లాగే షాజహాన్, ఔరంగజేబ్ మొఘళ్ళ పాలన అందరినీ ఎదిరించి భారతదేశంలో ఎన్నో కోటలను ఆక్రమించి ఈ విధంగా పాశ్చాత్యులు కూడా చరిత్రలో శివాజీ యొక్క గొప్పతనాన్ని, ఆయన కోటల నిర్మాణాన్ని పొగిడిన సందర్భాలున్నాయి. కనుక ఈ విధంగా శివాజీ మన భారతదేశంలో హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి అఖండంగా పరమత సహనం పాటించి ఆ ముస్లిం రాజులను ఓడించి వాళ్ళ భార్యలను రాణులను తెచ్చిన వాళ్ళను తల్లిగా గౌరవిస్తాడు కానీ అవమానించాడు. అటువంటి పరమధర్మం శివాజీ. తన సైన్యంలో పరిపాలనలో ముస్లింలను, హిందువులను, ఇబ్రహీం దౌలత్ ఖాన్ ఇట్లా అందరినీ తన సైన్యంలో చేర్చుకొని పరమత సహనం కూడా పాటించిన మహావీరుడు. ఈ విధంగా శివాజీ మహారాజు గారు ఈ విధంగా పదహారు వందల ముప్పైలో ఫిబ్రవరి పంతొమ్మిదిన పుట్టి ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభైలో ఈ విధంగా అనేక యుద్ధాలు చేసి అలసిపోయి ఇరవై ఏడు సంవత్సరాలు యుద్ధాలు చేసి అలసిపోయి పదిహేడు సంవత్సరాల వయసులోనే యుద్ధానికి దిగి కోటలు ఆక్రమించి ఆ తీవ్ర జ్వరంతో ఆయన పదహారు వందల ఎనభై ఏప్రిల్ మూడున మరణిస్తాడు. కనుక భారతదేశంలో ఈ సూర్యచంద్రుడు ఉన్నంత వరకు, ఈ ప్రకృతి ఉన్నంత వరకు శివాజీ చరిత్ర సువర్ణ అక్షరాలతో అఖండ భారతంలో నిలిచి ఉంటుందని నేను నిర్వివాదాంశంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ ఛత్రపతి వీర శివాజీకి, జోహర్ ఛత్రపతి వీర శివాజీకి జై భారత్, జై హింద్, జై భీమ్.
జోహార్ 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 జోహార్. జై భారత్, జై హింద్.